నమస్తే. ఒక రాజ్యంలో ఒక యువరాజు వారు వివాహ వయస్సుకు సమీపించారు. అప్పుడు ఆ రాజ్యంలో ఒక రాజపురోహితుడు ఆ యువరాజు వద్దకు వెళ్ళి, అయ్యా, తమరు వివాహం చేసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది, తమరి కోసం ఒక కన్యను చూశానండి అని చెబుతాడు. ఆహా, నా కోసం ఒక కన్యను చూసారా? ఆ కన్య ఎలా ఉంటుందో వర్ణించి చెప్పండి అని అడుగుతాడు యువరాజు. అప్పుడు ఆ రాజపురోహితుడు పద్య రూపంలో ఆ కన్యను వర్ణించడం జరుగుతుంది. కన్యకు నైదు జంఘలును కన్యకు నారుకుచంబులెన్నగా కన్యకు నాలుగు కన్బొమలు కన్యకు నేడు విశాల నేత్రముల్ కన్యకు ద్వాదశంబు నులి కౌనను కల్గు సులక్షణాఢ్యక కన్యకు నీకు నింక పదిగా వెలును కస్తూరి రంగనాయక. అలా పాడగానే, పద్య రూపంలో చెప్పగానే ఆ యువరాజుకి ఎక్కడ లేని కోపం వచ్చింది. మొహంలో రంగులు మారిపోయాయి. ఏమిటి ఇలా చెబుతాడు? అసలు ఏమిటిది? కన్యకు 5 జంఘలు అంటే కన్యకు 5 పిక్కలు ఉన్నాయట. పిక్కలంటే తెలుసు కదా. అలాగే అదే కన్యకు 6 కుచంబులు ఉన్నాయట. ఇదేమిటి, వికారమా, పిచ్చా, ఏమైనా మతి భ్రమించిందా? 5 పిక్కలు ఉండడం ఏమిటి, 6 కుచంబులు ఉండడం ఏమిటి? అలాగే కన్యకు 4 కనుబొమలు, కన్యకు 7 విశాల నేత్రముల్. కనుబొమ్మలు 4 ఉన్నాయా అంటే నేత్రాలు 7 ఉన్నాయా? అదేమిటి అది? వికారంగా లేదు. అది మనిషికి ఉండాల్సిన, ఒక స్త్రీకి ఉండాల్సినటువంటి రూపమే అది. అది ఊహించుకుంటేనే భయంకరంగా ఉంది కదా. అదేం వర్ణనది? అటువంటి కన్యను చూశాడు. అలాగే కన్యకు ద్వాదశంబు నులికౌనము అంటే 12 నడుములు ఉన్నాయా కన్యకు? ఇది మనిషా రాక్షస? అటువంటి కన్యా అని వర్ణించేసి గొప్పగా సులక్షణార్జిక, అవన్నీ ఇటువంటి లక్షణాలు ఉన్నవన్నీ కూడా మంచి సులక్షణాలా? అటువంటి కన్యను నన్ను పెళ్లి చేసుకోమంటాడా? ఎక్కడ రే కత్తి తీసుకురండి, నరికేస్తాను వీడిని. చనువిస్తుంటే నెత్తికెక్కుతాడా? అటువంటి కన్యని వర్ణించి నన్ను పెళ్లి చేసుకోమంటాడా అని విపరీతమైనటువంటి కోపంతో ఉన్నాడు యువరాజు వారు. అప్పుడు ఈ రాజపురోహితుడు, అయ్యా అయ్యా అయ్యా, ఆగ్రహించకండి ఆగ్రహించకండి, నేను చెప్పింది వినండి కాస్త అంటూ వివరంగా చెప్పడం జరిగింది. అసలు ఈ పద్యంలో ఈ అర్థం ఎలా ఉన్నా ఈ రాజపురోహితుడు చెప్పేటువంటి వర్ణన చూడండి. ఇక్కడ పద్యం అంతా కూడా కన్యారాశి చుట్టూ తిరుగుతోంది. ఇప్పుడు మనకి రాశులు 12 ఉన్నాయి కదా. ఇప్పుడు చూడండి, కన్యారాశి మనం ఒకటిగా తీసుకుందాం. అంటే వరుస అలా ఉంచండి, కన్య నుంచి మొదలెడదాం. ఇక్కడ ఈ చక్రంలో కన్యని ఒకటిగా తీసుకుందాం. కన్యారాశి నుంచి ఐదో రాశి 1 2 3 4 5. ఐదో నెంబర్లో ఏముంటుంది? కన్య నుంచి ఐదోది మకరం. జనరల్గా పిక్కలను, బలమైనటువంటి పిక్కలను మొసలి మకరంతో పోలుస్తారు. అంటే ఆ అమ్మాయి పిక్కలు ఎలా ఉన్నాయట? మొసళ్ళ వలె ఉన్నాయట. కన్యకు నైదు జంఘలును అంటే కన్యారాశి నుంచి ఐదో రాశి ఏమిటి? మకరం. ఆ పిక్కలు మకరం అంటే మొసల్లా ఉన్నాయట, బలంగా దిట్టంగా ఉన్నాయట. కన్యకు నారు కుచంబులెన్నగా కన్యారాశి నుంచి అలాగా లెక్క పెట్టుకుని వెళ్ళండి. 6వ నెంబర్లో చూడండి, అక్కడ కుంభరాశి ఉంది. కుచములు కుంభముల్లా ఉన్నాయట. అలాగే కన్యకు 4 కన్బొమ్మలు. కన్యారాశి కూడా ఉంది కదా, కన్యారాశి నుంచి ఇటు చూడండి 1 2 3 4 అక్కడ ధనస్సు ఉంది చూడండి. ఇప్పుడు స్త్రీల యొక్క కనుబొమ్మల్ని ధనస్సులతో పోలుస్తారు. ఆ అమ్మాయి కనులు ఎలా ఉండాయట? ధనస్సు రూపంలో ఉన్నాయట, బాణం రూపంలో ఉన్నాయట. అలాగే కన్యకు నేడు విశాల నేత్రములు, అక్కడ 7 విశాల నేత్రాలు అని కాదు, అక్కడ కన్యారాశి నుంచి అలా లెక్క పెట్టుకుంటూ పోతే, కన్యారాశి నుంచి అలా లెక్క పెట్టుకుంటూ పోతే అక్కడ 7వ సంఖ్యలో ఏమిటుంది? మీనరాశి ఉంది. అక్కడ మీనరాశి చూడండి, మీనరాశి ఉంది. అంటే ఆ కళ్ళు ఎలా ఉన్నాయట? మీనాల వలె, అంటే చేపల వలె ఉన్నాయట. అలాగే కన్యకు ద్వాదశంబు నులికౌనని సింహరాశి. అంటే కన్య నుంచి 12వ నెంబర్ చూడండి, అక్కడ 12 చివరకు వచ్చింది. 12వ నెంబర్ చూడండి, అక్కడ 12వ నెంబర్, 12వ నెంబర్లో కన్య నుంచి 12 లెక్క పెట్టుకుంటే సింహరాశి. కన్యకు నడుము ఎలా ఉందట? సింహం నడుములా ఉందట. ఎంత బలశాలైనటువంటి సింహం, ఆ నడుము చాలా చక్కగా అందంగా నాజుగ్గా ఉంటుంది సింహానికి. అంటే సింహం నడుముతో ఆ కన్య నడుముని పోల్చాడు. అలాగే కన్యకు నీకు ఇంకా 10 కావలెను. కన్యారాశి నుంచి 10వది చూడండి, 10వది ఏమిటి? మిథునం. కన్యతో నువ్వు జత కావాల్సిందే అంటూ ఆ విధంగా చమత్కారంగా ఆయన పద్యం చెప్పి, రాజుగారు ఇదేమిటిది, ఇన్ని రకాలు ఉన్నాయా, పిచ్చి పిచ్చ ఏమిటి పిచ్చి ఈ పిచ్చి వర్ణాన్ని కోపం చెందినా సరే ఏం చేశాడు? చాలా చమత్కారంగా ఈ పద్యాన్ని చెప్పడం జరిగింది. తెలుగులో ఇటువంటి ద్వంద్వార్థాలు కలిగినటువంటి చమత్కార పద్యాలు చాలా ఉన్నాయి. ఈ పద్యాన్ని రాసిన వారికి నా హృదయపూర్వక నమస్కారములు.